అందరికీ నమస్తే, సాయిరామండి. మరి ఉద్యోగ విరమణ సన్మాన మహోత్సవ ఆహ్వానం అండి. ఎవరికి అనుకుంటున్నారా? నెల్లూరు వరాల సాయి మందిరం సాయిబాబా వారి పాద సేవకులు బొడ్డు పెంచలయ్య గారు మరి ముప్పై ఏడు సంవత్సరాలుగా ఉపాధ్యాయులుగా విద్యాశాఖలో చక్కగా ఎన్నో అద్భుతమైన సేవలందించి ఎంతమందినో విద్యార్థిని విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్ది వృత్తిలో అలు పెరగని సైనికునిగా అహర్నిశలు శ్రమించి మండల ఉత్తమ ఉపాధ్యాయునిగా అవార్డు అందుకొని అందరి మనసులలో సుస్థిర స్థానం ఏర్పరచుకున్నారు శ్రీ బొడ్డు పెంచలయ్య హెడ్ మాస్టర్ గారండి. School assistant social, M A B Ed, మండల పరిషత్ ప్రాథమిక ఉన్నత పాఠశాల, పలుకూరివారిపాలెం, వెంకటాచలం మండలం. మరి వీరి ఉద్యోగ విరమణ సన్మాన మహోత్సవ కార్యక్రమానికి సహృదయంగా ఆహ్వానం పలుకుతూ ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం, సమయం ఉదయం పది గంటలకు, వేదిక ఏనుగు సుందర్రామిరెడ్డి గారి కళ్యాణ మండపం, rotary club, R T C bus bus stand దగ్గర, నెల్లూరు. మరి ఈ కళ్యాణ మండపంలో బొడ్డు పెంచలయ్య గారికి పదవీ విరమణ సన్మాన కార్యక్రమం. దీన్ని ఆహ్వానించేవారు పెంచలయ్య గారి కుమార్తె బొడ్డు భాగ్యశ్రీ, అల్లుడు ఆలా వేమరాజు, కుమారుడు బొడ్డు పెంచలయ్య సాయికుమార్, బొడ్డు పెంచల సాయికుమార్ అండి, సారీ. అయితే వీరు ఆహ్వానిస్తున్నారండి. మరి అందరూ కూడా వేంచేసి వారికి శుభాకాంక్షలు తెలుపుతూ మరి ఈ సేవా కార్యక్రమము వరాల సాయి వారికి ఇంకా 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 ఎన్నో అద్భుతమైన సేవా కార్యక్రమాలు చేస్తూ వీరు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఆలపాటి మాధవి శశిభూషణ్, సాయి శివాని భక్తి పాటలు. Thank you.